ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో రోహిణి, మృగశిర, ఆరుద్ర ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో రెండవ భాగంలో మనం రోహిణి, మృగశిర, ఆరుద్ర ఈ నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మీరు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు ఇరవై తొమ్మిది నక్షత్రాలు. మొదటి మూడు నక్షత్రాలైన అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాల గురించి పార్ట్ వన్లో చెప్పుకున్నాం. ఈ వీడియోలో మనం మొదటిగా రోహిణి నక్షత్రం గురించి చెప్పుకోబోతున్నాం. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. రోహిణి నక్షత్రం వారికి కలిసి వచ్చే నక్షత్రాలు ఏమిటి? అవి జీవిత భాగస్వామికి కానీ, పిల్లల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, మీ చుట్టూ ఉన్నవారి విషయంలో కానీ ఏ నక్షత్రాల వారు మీకు అనుకూలంగా ఉంటారు చూడండి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, మీకు అనుకూలంగా ఉన్న నక్షత్రాల వారు మీరు చెప్పిన మాట వింటారు. గమనించి చూడండి. అదేవిధంగా శుభకార్యాలు చేసుకునేటప్పుడు ఏ నక్షత్రంలో చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. రోహిణీ నక్షత్రం వారికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి, కృత్తిక నక్షత్రాలు మంచి బలము కలిగినటువంటి నక్షత్రాలు. ఇక మృగశిర నక్షత్రం వారికి ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, కృత్తిక, అశ్విని, రోహిణి ఇవి వీరికి అనుకూల యోగాన్నిచ్చే మంచి నక్షత్రాలు.
ఇక ఆరుద్ర నక్షత్రం వారికి పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, మృగశిర ఈ నక్షత్రాలు ఆరుద్ర నక్షత్రం వారికి మంచి బలము కలిగి యోగాన్నివ్వగలిగిన నక్షత్రాలు. అందరూ కూడా ఈ నక్షత్ర బలం ఉన్న సమయంలో శుభకార్యాలు చేసుకొని ఈ నక్షత్రాలు గలవారిని జీవిత భాగస్వాములుగా పొంది సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లారని కోరుతూ, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.